రా రా పొంగుతుంది రా లడ్డు.
పొంగుతుంది పొంగుతుంది. దా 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 దా.
ఆహా, తంగకు ఉప్పొంగినట్టు.
వావ్,
బయట బండియండి.
Ready start.
వచ్చేసినాయి. రెండు నిమిషాల కోసం నేను అడిగిన బతిమలాడినా, కానీ ఇప్పుడు మొత్తం పర్మనెంట్గా నా దగ్గరికి తీసుకొచ్చేసాడు. ఎంత హ్యాపీగా ఉన్నాయో నాకు. Hi friends, welcome to my channel. ఈరోజైతే మా చిన్న ఇంట్లో పాలు పొంగిస్తున్నా అనమాట. చూడండి ఇక్కడ, ఇది నా చేతులతోటి స్వయంగా ఏమంటారు అలికిన అనమాట.
పోదాం పై, పొద్దున్న చలుకుదాం.
కుక్కను కొట్టినట్టు కొడతా.
ఎందుకబ్బా?
ఎందుకు సగం సగం పనులు చెప్పిస్తావు చెప్పు. పేడ తీసుకొచ్చి ఇంటికాడ నుంచి మంచిగా మా ఆయన నన్ను చాలా మోసం చేసిండు. అసలు నిజంగా నాలుగు ఇవి పెట్టేసి చిన్న ఫ్రిడ్జ్లు తయారు చేస్తున్నా, నేను భూమిలో తయారు చేస్తున్నా, ఇటు కూరగాయలు అటు దీనికి దానికి అని చెప్పిండు. లాస్ట్కి వస్తే కలువ పూలు తీసుకొచ్చి పెట్టిండు అనమాట. ఎంత బాగుంది
ఎట్లెట్లా తిరిగేటోడు ఒకప్పుడు వీడియోస్ కోసం, ఇప్పుడేం బకెట్ పట్టుకొని కలవ పూల కోసం వచ్చాడు. ఎందుకంటే వాళ్ళ ఆవిడ కోసం అంట.
మొన్న ఒకరోజు ఊరికి వెళ్తున్నాం మొక్కలు ఇవ్వడానికి. వెళ్తూ ఉంటే అక్కడి నుంచి ఒక రెండు నిమిషాలు ఆపవా ఇక్కడ నేను చూస్తా అని చూసింది. నేను ఆ రోజు అనుకున్న ఏంటంటే కనుక తనకి న్యూ ఇయర్కి స్పెషల్గా అంటే ఊరికే రెండు నిమిషాలు ఆపితే చూడడం కాదు, మన పొలం దగ్గరే ఒక టబ్బులు కొని టబ్బులలో వేద్దామని చెప్పిన. నేను టబ్బులు పాతి పెట్టానా, ఎందుకు టబ్బులు ఎందుకంటే నేను చెప్పాను ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ తయారు చేస్తానులే అని చెప్పా.
ఆహా, అంతేగాని అసలు రీజన్ చెప్పలేదా?
కుండ ఫ్రిడ్జ్లు చెప్పలే.
వాడంట నిన్ను ఎత్తుకుంది.
లిటరలీ బాహుబలిలానే ఉంటాను నేను కూడా ఇప్పుడు.
ఆ బాహుబలిలో ప్రభాస్ రేంజ్ లో ఎలివేషన్స్ ఇచ్చుకుంటారా తొందరగా.
ఏ పెళ్ళానికి మొగుడయ్యాడో.
అసలు. అంటే ఒకరోజు మేము వెళ్తున్నాము, అది ఏ ఊరో ఏంటో నాకు తెలియదు, గుర్తులేదు, కానీ దూరం నుంచి ఒక పింక్ కలర్ ఫ్లవర్ కనిపించింది నీళ్ళల్లో. చూసి ఆపు ఆపు అని అని అడిగా, కానీ అస్సలు ఆపకుండా నాకు పని ఉంది పా అని అనేసి తీసుకెళ్ళిపోయాడు. తీరిగ్గా చూస్తే నాకే ఇంటికాడికి తీసుకొచ్చి పెట్టేశాడు. అన్నీ అసలు మా ఇంట్లోనే పెరుగుతున్నాయి. ఎంత బాగా అనిపిస్తుందో నాకు.
పెద్ద ముత్తైదు అయిపోయినా లడ్డు నేను కదా.
అవును
ఎంతైనా ఈ పిల్ల వచ్చి నాకు పనులు బాగా చేస్తానులే నేను.
నిజం రాజు, ఒకప్పుడు ఆడ కూర్చోబెట్టి మమ్మల్ని తిప్పి తిప్పి చంపేటోడు వీడియోస్కి. కానీ ఇప్పుడు అన్నిటికీ నువ్వే తిరుగుతుంటే నాకు షాకింగ్గా ఉంది. అదిగో వచ్చింది అంజలి.
రా ఫ్యామిలీ మ్యాన్.
ఎత్తుకొని తిరగమంటావా? దీనికి నడవనికి కొత్త లేదంట.
అబ్బా వచ్చింది
ఇది పెద్ద బొట్లేనే తాయ్, నాలుగు పెట్టి అంటే ఆయన కొండంత పెడుతుంది ఇది.
నాలుగు నాలుగు కాదు రాజు,
సరే పెట్టు పెట్టు తొందర పెట్టు.
తొమ్మిది పెడతారు.
అంటే ఒకటే పక్కేనా?
అన్ని పక్కలు పెట్టాలి మరి, నువ్వు పెట్టనివుగా.
పెట్టు పెట్టులే, చిన్నగా పెట్టు. ఏం పనింది మనకు ఈరోజు కొండలకు బొక్కలు పెట్టుకుంటున్నాం.
ఉండు రాజు,
బొట్లు.
అయ్యయ్యో
ఫస్ట్ పోయి కదా.
చేయగాల్చుకునేవి ఫస్ట్ పైకి. ఏదో తెలిసి తెలియని సంసారం అబ్బా, ఏమన్నా తప్పులు తెచ్చి క్షమించండి.
ఇది నా సంసారం కాదయ్యా, నీ సంసారం.
నా సంసారం కాబట్టి నేను క్షమించండి అని చెప్పాను, నీ సంసారం అయితే బొక్కలని చెప్దు.
ఏంటి రాజు,
నేను ఎప్పుడు గృహప్రవేశానికి వెళ్ళలేదు.
గృహప్రవేశం కాదు, పాలు పొంగించడం.
అదే ఏ ఆ పెత్తొర్రి ప్రదేశం
స్వచ్ఛమైన గేదె పాలు. ఇదైతే నాకు చాలా కొత్తగా ఉంది.
ఏమి
అంటే నేను ఎప్పుడు చేయలేదు కదా,
అంటే పొద్దుత్సవాన్ని చేసుకుంటారు ఏంది ఇదేమన్నా?
ఎప్పుడైనా ఒకసారైనా ఏదైనా చేస్తూ ఉంటారు కదా, చేయలేదు నేను ఇప్పుడు.
అంటే నీకు ఇంతవరకు ముచ్చటే తెలుదా? ఇదే మీ తొలి ముచ్చట.
ఈ బొట్లు అవన్నీ చూస్తుంటే వెరైటీ అనిపిస్తుంది. ఒక పది రోజులు ఆగితే నా ఇల్లు అయితే ఒక రేంజ్లో కనిపించిద్ది అనమాట. చూడండి అటు సైడ్ అయితే ఎల్లో బంతి పూలు అయితే మంచిగా వచ్చినాయి. ఇట్లా నడుచుకుని వస్తుంటే ఇటు పక్క ఇటు పక్క, ఇటేమో రెడ్ కలర్ ఇవి ఉన్నాయి అనమాట. ఇవి కూడా మొగ్గలుగా ఉన్నాయి. ఇంకా పది రోజులు అయితే బీభత్సంగా వస్తుంది. అప్పుడు నా ఇల్లు చూడడానికి సూపర్ అంటే సూపర్గా అనిపిస్తుంది. ఇంకా అటు సైడు ఏమంటారు కాకరకాయ బీరకాయ అట్లాంటివి నాటుకున్న తీగ అనమాట. గ్రేప్స్ కూడా ఇట్లా అల్లుకొని అన్నీ చిన్న చిన్న గ్రేప్స్ వస్తే ఎంత బాగుండిద్దో. అలానే ఇక్కడ ఉన్న నా చెట్లతోటి, అటు బంతి మొక్కలతోటి, ఇటు తీగ చెట్లతోటి నా ఇల్లు అయితే సూపర్గా అనిపించిద్ది అబ్బా. ఇప్పుడైతే ఈ పట్ట అయితే ఇట్లా ఉంది కానీ ఇంకా నా ఏమంటారు తీగ చెట్లు అవన్నీ అల్లుకున్నాయి అనుకో, ఇటు నుంచి ఈ గ్రేప్స్, ఈ తీగ చెట్లు, ఏమంటారు కాకరకాయ బీరకాయ చెట్లు అల్లుకొని కాకరకాయలు బీరకాయలు కాసి మంచిగా కనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్గా కనిపిస్తుంది. కలువ పువ్వులు ఇవన్నీ చూస్తుంటే నేనేమంటున్నా అంటే మా ఆయనతోటి ఇటొక గుంజ ఇటొక గుంజ ఇట్లా నాలుగు గుంజలు పాతి పందిరి లెక్క వేయమంటున్నా, మంచిగా కనిపిస్తుంది. దాని మీద ఇట్లా గ్రేప్స్ అవి అల్లుకుంటే మంచిగా గ్రేప్స్ కాస్తాయి, కింద వంట చేసుకొని హాయిగా మంచిగా ఉండిద్ది అని చెప్తున్నా. కానీ మా ఆయనేమో లుక్ అంతా పోతుంది, మంచి లుక్ పోతుంది, అంత మంచిగా కనిపించదు అని అంటున్నాడు.
ఎలా ఉన్నాయి?
పా పడిచమ్మాయి కాదు, ముసలమ్మాయిలా ఉన్నా. సరే బా, ఈ నిన్నటి నుంచి దొబ్బుతుంది ఇది. దీని డ్రెస్ ఎలా ఉందంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి బా. ఇక నుంచి హాఫ్ శారీస్ కట్టుకుంటుందంట మా పాప, శారీస్ కాకుండా. సో శారీస్ నచ్చాయా హాఫ్ శారీస్ నచ్చాయా అంట. ఏం రా, నాకైతే హాఫ్ శారీ బాగా నచ్చిందిరా, బాగున్నావు. నువ్వు ఇంట్లో వంగిస్తానని బయట వేసి పెడితే ఇట్లుంటుంది.
ఇది ఇల్లే.
అవునండి, ఒక లెక్కలో ఇది కూడా మాకు ఇంటికి లెక్క కిందకి వస్తుంది.
మనం పందిరి వేసుకుందాం బెస్ట్.
ఏడ పందిరి వేసుకుందాం?
ఇక్కడ
ఈ పందిరి వేస్తే ఇంటి అందంగా కనపడతాయి.
మనం మంచి కుకింగ్ వీడియోస్ కూడా వేసుకోవచ్చు. ఇగో ఇట్లా పాలు పొంగించేటప్పుడు ఎండ కొట్టకుండా ఉండిద్ది.
మనం పొద్దున సాయంత్రం చేసుకుందాం, పొద్దున సాయంత్రం చేసుకుందాం.
అంజలి కొంచెం డోర్ వేసి రాపో.
ఇది పొంగవురా,
పొద్దున సాయంత్రం, పొద్దున్నే ఎండ కొడుతుంది, పొంగుతుంది,
ఇది ఇది ఫిక్స్ రా, ఇది పొంగవురా. ఇది
లీటర్ పాలు పోసినా పొంగపోతే ఎవరేం చేస్తారు?
లీటర్ పాలు పోసినా కూడా పొంగలేదంటే కనుక ఇది అన్ని పాపాలు చేసింది, ఇది పాపాలు చేసిందిరా ఖచ్చితంగా.
అదే పొంగుతుంది, అదిగో పొంగుతుంది
కూర్చో కూర్చో అంజలి,
రా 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 పొంగుతుంది రా లడ్డు.
పొంగుతుంది పొంగుతుంది. దా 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 దా.
ఆహా, తంగకు ఉప్పొంగినట్టు.
వావ్,
బయట బండియండి.
Ready start.
వచ్చేసినాయి.
పొంగిన ఇంక బియ్యమే మా అంజలి.
అప్పుడేనా మొత్తం సగం పొంగని.
ఏ ఆగు రాజు,
అమ్మా ఏంటి,
ఏరా ఏరా రైస్ ఏరా పోతున్నాయి.
ఓకేనా?
సో మొత్తానికైతే కనుక ఒక పని అయిపోయింది అబ్బా.
కూర్చొని ఏరా,
అక్క నేను కూర్చుంటే నాకు అందదు అక్క.
పుట్టిదమ్మా, అర్థం చేసుకో తల్లి.
తమ్నేల్కి వస్తుందండి రాజు.
చూడే
సరే చాలా
తమ్నేల్ ఫోటో వచ్చిందా?
వచ్చిందా? అయిపోయింది, రైస్ అయిపోయింది ఇందులో.
మట్టి కూసింది ఇది. దీనికి మామిడికాయ అందదు, ఈడ కనుక పొయ్యి అందదు.
నిజంగా నాకు నిన్న మామిడికాయ అందలేదు, ఇజ్జత్ అనిపించింది. సూర్యునికి చాలా దగ్గరే అనిపించింది, తీర్ఘ వేయితే అది నాకు అందలేదు. పట్టుకో.
సో పెద్ద మనసు చేసుకొని నేనే పైకి ఎత్తా సినిమాలో హీరోలాగా.
పాయసం అయితే ఉడికిపోయిందండి, బెల్లం అయితే వేస్తున్నా ఇప్పుడు. ఇదైతే ఎంతగానో పొంగుతుందో అసలు. ఇది గ్యాస్ కాదు కదా, మంట చిన్న వేయడానికి పెద్దగా వేయడానికి పొంగుతుంది ఉక్కుకనే. రైస్ తక్కువ పాలు ఎక్కువ ఉన్నట్టుంది, తెల్లగా కనిపిస్తుంది.
బెల్లం వేసాంగా ఇప్పుడు వస్తుంది కలరు.
మంచి కలర్ వస్తుంది మంచిగా. బెల్లం మొత్తం ఏమంటారు
నీట్గా కట్ చేసాం, ఇంకా కరగడానికి ఏం లేదు, ఈజీగా
జల్దీగా కరిగిపోతుంది. కరిగిపోయి మంచిగా
తురిమే కదా, కట్ చే ముక్కలేకుండా
కరిగిపోయి
ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంటే అయిపోతుంది.
అయిపోతుంది. మంచిగా కొద్దిగా గీ వేసుకొని దించితే కట్
అరిటాకు తెచ్చు.
ఏమంటారు, కట్లు పొయ్యి మీద మట్టి పాత్రలో పాయసం ఏమన్నా టేస్ట్ ఉండిద్దా?
పాయసం తయారు చేసుకున్నాం. ఇప్పుడే పాలు పొంగిచ్చేసి తిని టేస్ట్ ఎట్లా ఉందో చెప్తుంది. ఇది రైస్ వేసి లడ్డు చేసిందండి. లడ్డు, ఈ అరిటాకులు మన పొలంలోనే?
మన పొలంలో ఏ రాజు.
నేనే పీక్కొచ్చిన.
అరే కొంచెం పాలు రాకుండా ఇరా మరి, అరే పాలు పోస్తుంది ఇది.
పాలు. లడ్డు ఏంది లడ్డు ఇంత మంచి స్మెల్ వస్తుంది,
ఎలా ఇలానా రైసా?
సో వేడిగా ఉంది కదండి, కొంచెం గట్టి పడితే పాలు డ్రై అయిపోతాయి.
భలే ఉందిరా. కానీ ఇంకొంచెం బెల్లం,
ఏ చాలు,
గీ ఉంది వెనక.
దీనికి ఇంకొక కేజీ బెల్లం కావాలి
ఏది తీపి లేదు.
కదా, దాని టేస్ట్ నాకు తెలుసు కాబట్టి. లేదు లడ్డు నీకు నాకు సరిపోతుంది, కానీ దానికి కేజీ బెల్లం తింటుంది అది.
అంతంత స్వీట్ తినకూడదు మాధురి, సారీ, అంతంత స్వీట్ తినకూడదు అంజలి. ఏం కాదులే, ఇంటికి వెళ్ళాక
సూపర్ ఉంది మంచిగా, కాకపోతే కొంచెం గీ వేసుకుంటే మంచిగా ఉండు.
గీ వెనకాలే ఉంది ప్యాకెట్ తీసుకో.
ఇప్పుడు అది ఓపెన్ చేసి తేడా పెట్టుకుందాం మనం. అది అవని మంచిగా వేసుకుని తినచ్చు.
ఎట్లాగో ఓపెన్ చేయాలి కదా, ఇప్పుడే ఓపెన్ చేస్తే అయిపోతుంది.
అయ్యి దీనికి ఇంకొంచెం బెల్లం వేసి చేసుకుంటుందిలే అది, దానికి బెల్లం కావాలి.
అదే నేను చెప్తుంది, ఇంటికి తీసుకెళ్ళాక కొంచెం బెల్లం వేసుకొని వేసుకో అని చెప్తాను.
నాకైతే మళ్ళీ నచ్చింది లడ్డు. ఏ ఏంది అంత వేసినావు?
నాకు కొద్దిగా అక్క చాలు.
కనిపించలా, వీడియో ఆన్ చేస్తున్నా.
ఆహా,
ఇది కేజీ బెల్లం వేసి కేజీ పంచదార.
నేను పంచదార వేయను,
బెల్లం తక్కువ వేసి నూనె ఎక్కువ వేసి అదిగా
గీ ఎక్కువ వేసింది. యా,
గేదిన్నట్టుంది.
గీ తిన్నట్టుందట.
కొంచెం అది వేసుకో, పాయసం వేసుకో.
అవునక్క, గీ తిన్నట్టే ఉంది, కానీ కమ్మ ఉంది కదా. గీ వేసినాం కదా,
బెల్లం
ఆ పాలు రాకుండా కొంచెం రైస్ అయ్యే రాజుకి.
బాగా మంచి ఆకలి మీద ఉన్నానండి.
అన్నం కూడా తినాలి.
మళ్ళీ
పాలు మొత్తం ఇనికిపోయి మంచిగా మెత్తగా అయితే మస్తుండే.
రే పాలు రే ఇంకా పోసుకుని వేసుకునే.
నాకు వద్దు,
వదిలేసే.
వద్దా?
చాలా బాగుందండి లడ్డు, మిస్ అవుతుంది. సో వీడియో పట్టుకున్నదిగా
మంచిగా వస్తుంది.
బాయ్ చెప్పరా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాం.
బాయ్. కమ్మ ఉంది, నాకైతే బాగా నచ్చింది.
ఏది సరే బాయ్ బా, లవ్ you all.